కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేయడంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని మంత్రి Nimmala Ramanaidu తెలిపారు. ప్రభుత్వంపై వైసీపీ చేసే అసత్య ప్రచారాలు నమ్మొద్దని ప్రజలకు సూచించారు. పాలకొల్లు వీవర్స్ కాలనీలో మొంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన చేనేత కార్మికుల కుటుంబాలకు యాభై కేజీల బియ్యంతో పాటు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమంలో ఈ సందర్భంగా చేనేత కార్మికులు ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి Chandrababu Naidu, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఈవేళ ఆ కళ్ళబొల్లి కౌరులు చెప్పేటువంటి వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళీ వాళ్ళు ప్రజల దగ్గరికి రాలేరు. కానీ ఏదో చిన్న సెల్ ఫోన్ పెట్టుకుని, లేకపోతే వాళ్ళ అవినీతి పత్రిక, అవినీతి ఛానల్ సంబంధించిన గొట్టాలు పెట్టుకుని మాట్లాడి అవి వీడియోలు పెడతా ఉంటారు. నిజంగా ఆశ్చర్యం అనిపిస్తారు వాళ్ళ అబద్ధాలు అసత్యాలు చూస్తే. అంచేత అటువంటి వాళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా మీరందరూ కూడా ఉండాలి అని చెప్పి మరొక్కసారి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, తీరం దాటినటువంటి మరుసటి రోజే ఆయన తూర్పు గోదావరి జిల్లా వచ్చి కోనసీమ జిల్లాలో పర్యటించి ఆ రోజే చెప్పాడు, ఎవరైతే చేనేత మగ్గాలు ఉన్నటువంటి వీవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాభై కేజీల బియ్యం, అదేవిధంగా ఒక కేజీ మంచి నూనె, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ పంచదార, అదేవిధంగా ఉల్లిపాయలు, బంగాళదుంపలు వాళ్ళకి అందచేయాలి. అదేవిధంగా ఎవరైతే వేటకి వెళ్ళలేక నష్టపోయినటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో ఆ మత్స్యకారులందరికీ కూడా ఇదే రకంగా యాభై కేజీల బియ్యం, ఐదు రకాల నిత్యావసరాలు అందజేయాలని చెప్పింది ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు. అడగంది అమ్మాయినా పెట్టదంటారు, కానీ అడగకపోయినా ఈరోజు Chandrababu Naidu గారు పెడుతూ ఉన్నారని అంటే ఆయనకి తెలుసు నష్టం ఏ రకంగా ఉంటుంది, కష్టం ఏ రకంగా ఉంటుంది, కన్నీళ్ళు ఏ రకంగా ఉంటాయో తెలుసున్నట్టు వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా Chandrababu Naidu గారు ఉన్నారు కాబట్టి. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే గతంలో ఉన్న ముఖ్యమంత్రిని కూడా మనం చూసాం. ఆయన ఐదు సంవత్సరాల పాలనంతా కూడా దృష్టి పెట్టాడు. ఆయన కూడా ఆయన తక్కువ ఏమి కాదు, దృష్టి పెట్టాడు. దేని మీద దృష్టి పెట్టాడు? ఈ రోజు ఇసుకలో మనకి ఎంత వస్తుంది, ఈ రోజు లిక్కర్లో ఎంత వస్తుంది, ఆ లిక్కర్ తయారు చేసేటువంటి డిస్టిలరీలే నా చేతిలో పెట్టుకుంటే ఇంకా ఎంత ఎక్కువ వస్తుంది, నేను తయారు చేసినటువంటి మందు బ్రాందీ షాపుల్లో నేనే సర్కారు పేరు చెప్పి అమ్ముకుంటే ఇంకా ఎంత ఎక్కువ వస్తుంది, విలువైనటువంటి భూములు కొట్టేస్తే ఎంత వస్తుంది, ఏదైతే విలువైనటువంటి మైన్స్ గనులు ఏవైతే ఉన్నాయో అవి కబ్జా చేస్తే ఎంత వస్తుంది, వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టాడు ఆయన.
అందుకే కోట్ల రూపాయలు, లక్షల కోట్లు లూటీ చేసుకునేటువంటి పరిస్థితి. అంచేత ఈరోజు ఈ ముఖ్యమంత్రి, ఈ ఉప ముఖ్యమంత్రి, ఈ ప్రధానమంత్రి మీ మీకు ఏ సాయం అందించాలి, ఏ రకంగా మిమ్మల్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలనే దాని మీదే ఈరోజు మన ప్రభుత్వానికి ఉన్నటువంటి మరి పనిచేసేటువంటి తనానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీ ద్వారా తెలియ.